ఇది పడ్డదూడ. అన్న ఎంత చెప్తున్నారన్నా? అన్నా ఎంత చెప్తున్నావు? రేట్ ఎంత చెప్తున్నావు? 68,000. కట్టిందా? ఎన్ని నెలలు ఉంది? 8 నెలలు ఉంది. 68,000 చెప్తున్నారు. 8 నెలల సుడితో ఉందంట. 8 months pregnant. చూసుకోవచ్చు. ఆర్డర్ కూడా వదిలింది. ఇది ఒక్కటే తెచ్చారా బ్రదర్? ఇది ఒక్కటే తెచ్చారా? అందరికీ హై. ఇది 7వ తారీఖు ఆదివారము ఎర్రగడ్డ గేదెల మార్కెట్ వీడియో. ఈ వారం అయితే వినాయక చవితి నిమజ్జనం ఎఫెక్ట్ బాగా చూపిస్తుంది ఎర్రగడ్డ మార్కెట్ మీద. గేదెలు అయితే చాలా తక్కువ వచ్చాయి. కొనడానికి కూడా రైతులు తక్కువనే వచ్చారు. సైజులు కూడా చూసుకోవచ్చు. గేదెలు 4 నెలల నుంచి 8 నెలల మధ్యలో సుడి ఉన్న గేదెలు ఎక్కువ వస్తుంటాయి ఎర్రగడ్డ మార్కెట్కు. ఇక్కడ Jafrabadi బుల్ ఉంది. Jafrabadi లో బూరి మిక్స్ అయింది. క్వాలిటీ చూసుకోవచ్చు, ప్యూర్ క్వాలిటీ ఉంది. బుల్స్ మీకు ఏ బుల్స్ కావాలనుకుంటే ఆ బుల్స్ వస్తాయి. సంవత్సరం నుంచి అంటే 2 పళ్ళు వేసిన బుల్స్, 4 పళ్ళు, 6 పళ్ళు, కడలు వేసిన బుల్స్ కూడా ఉంటాయి. బుల్ల ధరలు అయితే మీకు క్వాలిటీ ఉన్న బుల్లులు 60,000 కానించి 1,20,000, 1,10,000 అట్లా ఉంటాయి. గేదెల విషయానికి వస్తే మీకు క్వాలిటీ గేదెలు వచ్చేసి 70,000, 60,000 కానించి 1,10,000, 1,20,000 అలా ఉంటాయి. ఇంకా ఏవో హై క్వాలిటీ ఉన్న గేదెలు కొంచెం రేట్ ఎక్కువ కూడా ఉండొచ్చు. సుడి గేదెలు. ఇక్కడ మినీ జాతి గేదె ఉంది. ముందుగా ఛానల్ను కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఎక్కువ మంది రైతు మిత్రులకు వీడియో రీచ్ కావడం జరుగుతుంది. ఛానల్కు వాట్సాప్ గ్రూప్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. స్క్రీన్లో నెంబర్ అనిపిస్తుంది కదా, ఆ నెంబర్కి మీరు హాయ్ అని మెసేజ్ చేస్తే నేను గ్రూప్ లింక్ పంపిస్తాను. మీరు ఆ లింక్ని క్లిక్ చేసి జాయిన్ అని క్లిక్ చేస్తే చాలు, గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అక్కడ రెగ్యులర్గా సేల్ వీడియోస్ వస్తుంటాయి. ఇది Jafrabadi జాతి బుల్లు, 1,10,000 చెప్తున్నారు. 1,10,000. ఈ వారం అయితే ఒక 2-3 బుల్స్ వచ్చినాయి Jafrabadi జాతి బుల్స్. ఈ గేదె 6 నెలల సుడితో ఉంది. 6 months pregnant buffalo. 51,000కు సేల్ అయింది. చూడొచ్చు గేదెను. గౌడు ఉంది. మీడియం సైజ్ ఉంది గేదె అయితే. 6 months pregnant buffalo. Brother వాళ్ళు వచ్చేసి మొత్తం ఇక్కడ 3 గేదెలు ఉన్నారు బ్రో. 3 గేదెలా? రవీందర్ రెడ్డి.
చూసాను నేను లాస్ట్
ఓకే, ఎన్ని కొన్నారు బ్రో?
69 3 1
69,000 లెక్క. 3 ఎన్ని నెలలు సుడి ఉన్నాయి? 3 ఒక్కొక్కటి 8 నెలలు 8 నెలలు ఉందా? 69,000 లెక్క కొన్నారంట. ఒక్కొక్కటి వచ్చేసి 8 నెలలు 8 నెలలు, 3 8 నెలలు ఉన్నాయా బ్రదర్?
అంటే 1 7 8 8.
1 7 2 8 8 1 2 అక్కడ ముందర ఒకటి అవుతుందా? ఓకే,
కొడతా అన్న, కొడితేనా?
చూసుకోవచ్చు. 7 నెలల సుడుతుంది ఇది. ఎన్ని వచ్చా అందాజుగా ఇది? మీ అంచనా ప్రకారం ఎన్ని వచ్చు? ఎన్ని వచ్చు పాలు ఇది?
8 లీటర్.
4 4.
ఇంకా రెండు ముందర పోయినాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ ముందు పోయేదేమో 8 నెలలు ఉంది, ఇదేమో 7 నెలలు ఉంది. ఎన్ని వచ్చు బ్రదర్? అది ఎన్ని వచ్చు పాలు? నాలుగు నాలుగు ఇస్తుందా? నాలుగు నాలుగు ఇస్తుందా? ఎన్ని ఈతలు ఉంటాయి గేదెలు ఇవి అన్నా? ఎన్ని ఈతలు ఉంటాయన్నా? మూడు అవుతుంటాయా? చూసుకోవచ్చు. ముర్రా జాతి హెవీ సైజు గేదె.
24 లీటర్స్ కానీ 14 లీటర్ చెప్తే ఇచ్చిన అన్న.
ఎన్ని నెలల చూడింది అనేది?
8 నెలలు, 7 నెలలు దాటి.
7 మంత్స్ అబోవ్ ఉందంట చూడి. 155, 1,55,000కు అమ్ముడైంది. మూడు అయితే ఉంటుంది అనేది? మూడు అయితే ఉంటుందా? థర్డ్ లాక్టేషన్ బఫెలో తీసుకొని పోతున్నారు. సైజు కూడా చూడొచ్చు. 1,55,000కు అమ్ముడైంది. 7 నెలల అబోవ్ చూడిందంట. ఇవి నాలుగు దూడలు అమ్ముడైపోయినాయి. 83,000 లెక్క అమ్ముడైనాయి. ఇది ఒకటి అందులో. దీని వయసు వచ్చేసి ఒక సంవత్సరం 2 నెలలు అట్లా ఉంటుంది. నెక్స్ట్ ఇదొక దూడ. నెక్స్ట్ ఇదొకటి. ఇదైతే ముర్రా ఉంది, ఇది ముర్రా ఉంది. అంటే ఒక్కొక్కటి 20,500 చిల్లర పడింది వీళ్ళకు. చూసుకోవచ్చు. నాలుగు దూడలు. ఇదైతే ఎత్తుపొడుగు బాగానే ఉంది. ఇదైతే ఒక సంవత్సరం ఉంటుంది దూడ. ఇది కూడా ఇది సంవత్సరానికి అటు ఇటు ఉంటుంది. ఇది అయితే ఒక సంవత్సరం ఒక నెల అట్లా ఉంటుంది. ఇది సంవత్సరం ఒక 2 నెలలు అట్లా ఉంటుంది. ఇది కూడా సంవత్సరం ఒక 2 నెలలు అట్లా ఉంటుంది. అన్నీ కూడా సంవత్సరానికి అటు ఇటు ఉన్నాయి దూడలు. నాలుగు దూడలు 83,000కు సేల్ అయినాయి. ఈ గేదె 65,000కు సేల్ అయింది, 65,000కు. సైజ్ చూసుకోవచ్చు. 3-3 లీటర్లు అయితే పాలిస్తుంది అనేసి చెప్తున్నారు. దూడ అయితే లేదు, ప్యాకెట్ ఉంది. గేదె సైజు కూడా చూసుకోవచ్చు. గేదె ఇది క్రాస్ బ్రీడ్ ఉంది. అడ్డర్ క్వాలిటీ కూడా చూడవచ్చు. మీడియం సైజ్ ఉంది గేదె అయితే. ఈ గేదె 45, 45,000కు సేల్ అయింది.
సూడి లేదంట.
సూడేం లేదు, ఓన్లీ పాలు. చిన్న సైజు ఉంది గేదె. అడ్డర్ కూడా చూసుకోవచ్చు. 45,000కు సేల్ అయింది. మూడో ఈత గేదె ఉండొచ్చు ఇది. Third lactation. ఇది Jafrabadi లో బూరి మిక్స్ అయింది. 47,000కు సేల్ అయింది, 47,000కు. చూడవచ్చు బుల్లు మంచి క్వాలిటీతో ఉంది బుల్ అయితే.
ఇది Jafrabadi జాతి గేదె, 90,000కు సేల్ అయింది, 90,000కు. 7 నెలల సుడితో ఉంది, 7 months pregnant buffalo. Quality కూడా చూడవచ్చు. ఒక 6-6 ఇస్తుంది అన్న పాలు, 6-6 ఇస్తుందా?
ఇస్తుంది.
ఇది పాడి గేదె, పేదోడు ఉంది, 75కు సేల్ అయింది అనేసి చెప్తున్నారు, 75,000కు. చూడొచ్చు క్వాలిటీ కూడా.
75,000 ఇది.
క్రాస్ బ్రీడ్ ఉంది ఇది.
70.
56,000కు సేల్ అయింది, 56,000కు. 7 నెలల సుడుతుందంట, 7 months pregnant buffalo. చూసుకోవచ్చు. వీళ్ళే ఉన్నారు. 45. ఈ గేదె 45,000కు సేల్ అయింది. ఓన్లీ పాలిస్తుంది కదా.
ఏమో ఇప్పుడు ఇస్తా అంటే చేసేస్తారు.
45,000కు సేల్ అయింది, 45,000కు. సూడైతే ఏం లేదు, సైజ్ చూసుకోవచ్చు. రెండు గేదెలు 1,60,000కు సేల్ అయినాయి, 160కి. ఎన్ని నెలల సూడు ఉంది అన్నది? సూడు ఎంత ఉంది? చెక్ చేయలేదంగా. ఓకే, జాఫరాబాద్లో మీకు పంచకళ్యాణి మిక్స్ అయింది ఇది. ఇంకోటి ఇది రెండు కలిపి 1,60,000 పడ్డాయి. అంటే ఒకటి 80,000 ప్రకారం పడింది, 80,000. ఇదే ఎన్ని రోజులు ఉందన్న సుడి?
యాదే?
ఇది
అది 8, అది 9 ఉంది.
అది 8 అంటున్నారా? ఓకే, రెండు ఇది 8 నెలల సుడి ఉందంట. ఎన్ని వచ్చా బ్రదర్? 5 5 ఇవ్వచ్చా? 5 5 ఇవ్వచ్చా పాలు? 5 5.
5.
ఎన్ని అయితే గేదెలు ఉంటాయి? సో చూసుకోవచ్చు, రెండు గేదెలు ఈ బ్రదర్ వాళ్ళు తీసుకున్నారు. అది జాఫరాలో పంచకళ్యాణి మిక్స్ అయింది. బ్రదర్ వాళ్ళు వచ్చేసి ఒక ఎన్ని దూడలు కొన్నారు? 6 కొన్నారా?
6.
6 దూడలు కొన్నారు. ఈరోజు మార్కెట్ ఎట్లుంది బ్రదర్?
సూపర్ ఉన్నది.
సూపర్ ఉంది. రేట్లు ఎట్లా పడినాయి మీకు?
మంచి బెనిఫిట్లో పడ్డాయి.
మంచిగా పడ్డాయా? ఎంత పెట్టి కొన్నారు బ్రో? ఎంత పెట్టి కొన్నారు?
అది రెండు 13,000, ఈ నాలుగు 82,000.
6 83.
82. ఈ నాలుగు 83, రెండు ముంగటి రెండు 13,000.
83. 4 83. అవి చిన్నగా ఉన్నాయా?
చిన్నగా ఉన్నాయి అవి.
ఇట్లా ఇవి సాక్కుంటే మీకు ఏమన్నా రేపు యూజ్ అవుతుందా?
యూజ్ అవుతుంది.
ఇటు ఉన్నా ఇంటికాడ దూడలు?
ఉన్నాయి ఇంటికాడ ఐదు ఆరు ఉంటాయి.
6 ఉన్నాయి.
పెద్దవి.
అంటే బ్రీడ్ గురించి అవగాహన ఉందా? మంచి క్వాలిటీ ఎంచుకోవడం అట్లా. సో చూసుకోవచ్చు బ్రదర్లు వచ్చేసి 6 ఉన్నారు. ఇంతేనా ఇంకేమైనా కొంటున్నారు?
ఇంకా తీసుకుంటాం.
ఇంకా బండి మీరే డైరెక్ట్ తెచ్చుకున్నారా ఇంటికాడ నుంచే?
డైలీ మాదే బండి.
Okay brother. ఇది సూడిగేదే, 6 నెలల సుడుతుంది, 6 months pregnant buffalo. అన్న ఎంత కొన్నారు అనేది? అది అన్న ఇది దూడ, బ్రదర్ దూడ గురించి చెప్తున్నాడు. నేను అడిగేది అగ్గేది అన్న ఎంత?
53 అన్న.
53,000. 6 నెలల సుడి ఉంది, 53,000కు సేల్ అయింది, 53,000కు. చూసుకోవచ్చు. ఎన్ని వచ్చాను ఇది ఇంతే
ఇది ఉంటే 5 5 ఇస్తుంది.
5 ఇస్తుంది. ఎప్పుడన్నా వచ్చావు ఎర్రగడ్డకు? ఫస్ట్ టైమా?
ఫస్ట్.
ఫస్ట్ టైం, ఇంతకుముందు ఎప్పుడు రాలే. ఎట్లా అనిపించింది ఈరోజు మార్కెట్ ఎర్రగడ్డ?
రేట్లు అయితే బాగున్నాయి.
బాగానే ఉన్నాయి. ఓకే బ్రదర్, ఇంకంతేనా? ఇంకేమైనా తీసుకుంటున్నావా?
తీసుకోవాలి, చూడాలి.
ఇంకా ఇంకేం తీసుకుంటాం?
రేట్లు పడితే.
సో చూసుకోవచ్చు.